ఆలయాలలో ఆంజనేయ స్వామి శరీరం సింధూరంతో నిండి ఉంటుంది. ఎందుకో తెలుసా? ఒకరోజు సీతమ్మ తల్లి తన నుదుటున సింధూరం ధరిస్తుంది. అది చూసిన హనుమాన్, తల్లి, మీరు మీ పాపిట ఏం ధరించారు అని అడిగాడు. అప్పుడు సీతమ్మ తల్లి, హనుమా, ఇది సింధూరం. దీన్ని నుదుటున ధరించడం వలన నా స్వామికి దీర్ఘాయువు, సకల ఐశ్వర్యాలు లభిస్తాయి అని చెబుతుంది. వెంటనే హనుమంతుడు శరీరం మొత్తం సింధూరం ధరించి రాముని వద్దకు వెళ్తాడు. రాముడు ఆశ్చర్యంగా దీనికి గల కారణమేమిటి అని అడగగా, సీతమ్మ తల్లి తన నుదుటిన సింధూరం పూయడం వలన మీకు ఆరోగ్యవంతమైన సంతోషకరమైన జీవితం లభిస్తుందని చెప్పారు. చిటికెడు సింధూరమే అంత సంతోషాన్నిస్తే నేను శరీరమంతా సింధూరం అలంకరించుకుంటే మీకు మరింత ఆనందం కలుగుతుంది కదా అనగా, రాముడు సంతోషించి, ఎవరైతే నీ ఆలయంలో నిన్ను సింధూరంతో అలంకరించి పూజిస్తారో వారికి దీర్ఘాయువుతో పాటు కోరిన కోరికలన్నీ తీరి సంతోషంగా ఉంటారు అని వరమిచ్చారు.